హలో అండి, అందరికీ నమస్తే. పన్నీర్తో ఏ వెరైటీ చేసినా వద్దు అనకుండా తినేస్తుంటాం కదండి. paneer అంటే చాలామంది ఇష్టపడుతుంటారండి. పన్నీర్తో ఎన్నో రకాల వెరైటీస్ చేస్తుంటారు. రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు shahi paneer అని, butter paneer అని చెప్పి చాలా రకాలు ఉంటాయి కదండి. మనం ఈ వీడియోలో చాలా సింపుల్గా షాహీ పన్నీర్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకొని దానిలోకి 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఓల్ గరం మసాలా వేసుకొని, ఒక 3 పచ్చిమిర్చి, 3 పెద్దగా ఉన్న టమాటోస్, ఒక 2 పెద్దగా ఉన్న ఉల్లిపాయ అన్నీ తీసుకొని, ఒక 4 ఎండుమిర్చి కూడా వేసుకొని, 10 నుంచి 15 వరకు జీడిపప్పులు కూడా వేసుకొని, ఒక గ్లాస్కి వాటర్ వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని ఇవన్నీ సాఫ్ట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అన్నీ ఉడికిపోయాయండి. ఇప్పుడు దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్ పెరుగుని ఒక కప్లో వేసుకొని దానిలోకి హాఫ్ టీ స్పూన్ కారము, హాఫ్ టీ స్పూన్ ధనియా పొడి, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ ఇవన్నీ కలిపి ఇలా పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. పూర్తిగా చల్లారిన టమాటోస్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అందులో ఏమాత్రం గడ్డలు లేకుండా చూసుకోవాలండి. మనకి జీడిపప్పులు తొందరగా మెదగవు కదా, జీడిపప్పు కానీ టమాటోలు కానీ ఏవి బరకగా లేకుండా కంప్లీట్గా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసుకొని దానిలోకి 1 టేబుల్ స్పూన్ బటర్ వేసుకొని మనకు కావాల్సిన సైజులో paneer ముక్కల్ని కట్ చేసుకుని దీనిలోకి వేసుకోవాలి. ఇక్కడ నేను 300 గ్రామ్స్ paneer తీసుకున్నానండి. ఈ పన్నీర్లోకి హాఫ్ టీ స్పూన్ కారము, హాఫ్ టీ స్పూన్ ధనియా పొడి, పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ముక్కల్ని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చండి. ఇలా వేయించుకున్న ముక్కలను తీసి ఒక ప్లేట్లో వేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్కి బటర్, కావాలంటే బటర్ ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చండి. 2 టేబుల్ స్పూన్లకి ఆయిల్ కూడా వేసుకొని ఇప్పుడు 1 టీ స్పూన్కి సాజీరా, 1 టీ స్పూన్కి కారము, 1 టీ స్పూన్కి ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్కి పసుపు, 1 టేబుల్ స్పూన్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ని కూడా దీంట్లో వేసుకొని మిక్సీ జార్లో ఇంకొంచెం వాటర్ వేసుకొని దీంట్లో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. చూడండి, గ్రేవీ కాస్త ఉడుకుతుంది. ఈ టైంలో మనం ఆల్రెడీ పెరుగు మిశ్రమం కలిపెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని దీంట్లో వేసేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్కి వాటర్ వేసుకోవాలి. మూత పెట్టుకొని లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. 10 నిమిషాలైనా కుక్ చేసుకోవాలండి. మనకి గ్రేవీ దగ్గర పడుతుంది. ఇప్పుడు సాల్ట్ వేసుకొని మనం వేయించి పెట్టుకున్న paneer ముక్కల్ని కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఒక్కసారి బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి కొంచెం కసూరి మేతి, కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. కసూరి మేతి ఉంటేనే పన్నీర్కి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఖచ్చితంగా వేసుకోవడానికి ట్రై చేయండి, లేని వాళ్ళు స్కిప్ చేయండి. ఇప్పుడు అంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2 నుంచి 3 నిమిషాలు కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు చివరగా దీనిలోకి 3 టేబుల్ స్పూన్ నుంచి 4 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకోవాలండి. మనకి బయట మార్కెట్స్లో ఫ్రెష్ క్రీమ్ దొరుకుతుంది. ఈ రెసిపీకి కంపల్సరీ ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకోవాలండి, అప్పుడే ఆ టేస్ట్ వస్తుంది. ఫ్రెష్ క్రీమ్ లేని వాళ్ళు ఇంట్లో మనం పాల మీద తీస్తాం కదండి మీగడ, అదైనా బాగా కలుపుకొని వేసుకోవచ్చు.
బాగుంటుంది. మనకి ఎంతో టేస్టీగా ఉండే రెస్టారెంట్ స్టైల్ shahi paneer రెడీ అయిపోయిందండి. ఈ టిప్స్తో ఈ కొలతలతో చేసి చూడండి. రెస్టారెంట్ కంటే బెటర్గా మనం ఇంట్లోనే షాహీ పన్నీర్ని చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు చేసినట్టయితే ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ చేయమని అడిగేంత రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు కావాల్సిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.